హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Vasu's Vibes. Friends, శ్రావణ మాసం శుభదినాలు ఆఖరి ప్రస్థానానికి మనం అందరం చేరుకున్నాం. చక్కగా మీరందరూ కూడా శుక్రవార పూజల్లో బిజీగా ఉంటారు, చేసుకుంటూ ఆ లక్ష్మీదేవి కృపకి పాత్రులై ఉంటారని భావిస్తున్నాను, అవ్వాలని కోరుకుంటున్నాను. అలాగే miriyam bangles అండి, మరొక్కసారి అంటే miriyam bangles గత 2 సంవత్సరాలుగా చేస్తూ ఉంటే నాకు తెలుస్తుందండి, ఆ పాత ఐటమ్స్కి జనాల్లో, I mean మీ ఆడవారిలో, అన్ని జనరేషన్ వారిలోనూ ఈ లేటెస్ట్ ఈ మధ్య అంటే చిన్నపిల్లల దగ్గర నుంచి అన్ని కొంచెం పెద్దవాళ్ళ దాకా అందరికీ ఆ miriyam bangles అన్నా పలకసర్లన్నా ఎంత క్రేజ్ ఉందో, ఆ చంద్రహారాలన్నా నాకు తర్వాత తర్వాత తెలుస్తూ వచ్చిందండి. నేను ఇవన్నీ కూడాను గత 4-5 సంవత్సరాల నుంచి ప్రయత్నాలేనండి ఇవన్నీ. అంతకుముందు రెగ్యులర్ jewellery 25 ఏళ్ల నుంచి చేస్తున్నాం, కానీ ఈ పాత ఐటెం మీదుగా కాన్సన్ట్రేట్ చేద్దాం, కొంచెం అమ్మమ్మల కాలం నాటి ఒక 4 జనరేషన్స్ 2 జనరేషన్స్ ముందు ఐటమ్స్ మీద కాన్సన్ట్రేషన్ చేద్దామన్న ఆలోచన కరోనా తర్వాత ఓ 4 సంవత్సరాలు 3-4 ఇయర్స్ నుంచి మొదలైందేనండి. అప్పటి నుంచి కూడాను అద్భుతంగా అంటే చేస్తూ ఉంటే ఏ పనైనా అది ఆల్రెడీ ఆ పనిలో వర్తుంది కాబట్టి మనం ప్రయత్నం చేస్తే చాలండి, అద్భుతంగా అది బయటకు వచ్చేస్తూ ఉంటుంది. కమౌట్ అంటే ఆ అవుట్పుట్ అనేది అంత అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే ఆ ఐటమ్స్లోనే ఆ గొప్పతనం ఉంది, అందులో మన ప్రయత్నమే అవసరం అంతే అనిపించిందండి నాకు. సో మరొక్కసారి miriyam bangles తో ఈరోజు వీడియో చేయబోతున్నానండి. అలాగే ఒక చక్కటి special gents ring, ladies ring ఇద్దరికీ పనికొచ్చేలాగా ఓ fancy ring చూపించబోతున్నానండి. స్పెషల్గా డిజైన్ చేశాం, చాలా ఎక్స్ట్రాడినరీగా వచ్చింది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే SUBSCRIBE చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. So guys, first miriyam bangles చూపిస్తానండి. ఫ్రెండ్స్, ఈరోజు miriyam bangles నేను అంటే స్టార్టింగ్ సైజ్ అంటే ఆన్ అండ్ యావరేజ్ సైజ్ అంటాం కదా, 2-4, 2-6 అనేటప్పుడు కొంచెం పెద్ద సైజ్ అవుతుంది, 2-2 అనేటప్పటికి చిన్నపిల్లల సైజ్ అయిపోతుంది. ఎక్కువ మందికి ఒక నార్మల్ వెయిట్ ఉన్న ఆడవారి కోసం, ఒక యావరేజ్ ఆడవారి కోసం తయారు చేయబడ్డ సైజ్ ఏదన్నా ఉందంటే 2-4 అండి. ఆల్మోస్ట్ 80% ఆడవారికి ఈ సైజ్ వచ్చేస్తూ ఉంటుంది 2-4 అనేది. సో ఆ 2-4 మనము మినిమం ఎంత బంగారం పెట్టాలి ఈ miriyam bangles కి? miriyam bangles అంటేనే మీకు తెలుసండి, ఫుల్లీ హ్యాండ్మేడ్ bangles. సో అందులోనూ 916 gold లో చేస్తున్నాం హాల్మార్క్తో.
లో మెల్టింగ్ కాదండి. సో బంగారం తక్కువ పెట్టామనుకోండి, బంగారం మెతక కాబట్టి చాలా త్వరగా వంగిపోతాయి, మీరు వాడుకోలేరు. చేయించుకోవాలి miriyam bangles డైలీ వేర్ చేయించుకోవాలి, అలాగే నెక్స్ట్ జనరేషన్స్ కూడా ఈ బ్యాంగిల్ ఫార్వర్డ్ చేయాలి అంటే ఓ మినిమం వెయిట్ ఎంత అవసరం అని వర్కౌట్ చేసినప్పుడు 24 సైజ్ 12 గ్రామ్స్ పర్ఫెక్ట్ అనిపించిందండి. 24 సైజ్ 12 గ్రామ్స్. అలాగే మీరు 26కి వెళ్ళారనుకోండి, ఒక గ్రామ్ పెంచుకోండి, 13 బడ్జెట్ ఉంది, 14కి వెళ్ళండి. ఇంకా 28 అనుకోండి, 15 గ్రామ్స్ వరకు వెళ్ళవలసి వస్తుంది, 15, 16 దాకా కూడా వెళ్ళవలసి వస్తుంది. సో ఈ విధంగా మీరు 24 సైజ్ గురించి ఈరోజు మనం స్పెషల్గా మాట్లాడుకుందామండి. ఎందుకంటే నేను చూపిస్తున్న ఈ bangles 24 సైజ్ పర్ఫెక్ట్గా వచ్చినాయి, డైలీ వేర్ చేయడానికి ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయండి. టెక్నికల్గా నాకు ఇష్యూస్ తెలుస్తాయండి, బ్యాంగిల్ ఎలా ఉండబోతుంది, ఈ బ్యాంగిల్కి ఈ వెయిట్లో లాంగ్ రన్ కస్టమర్ యూస్ చేసుకోగలరా లేదా అనే టెక్నికల్ ఇష్యూస్ మాకు తెలుస్తాయి. ఎందుకంటే ఇందులో ఏం కలిపాం, ఎంత పర్సంటేజ్ కలిపాం అనే ప్రపోర్షన్ నాకు ఐడియా ఉంది కాబట్టి. సో 916లో మినిమం ఎంత ప్యూరిటీ అంటే ప్యూరిటీ ఫిక్స్ అనుకోండి 92, ఎంత వెయిట్ మెయింటైన్ చేస్తే ఈ బ్యాంగిల్ పర్ఫెక్ట్గా ఉంటుందనేది ఒక క్యాలిక్యులేషన్ అండి. ఇది తెలియక చాలామంది 916 చేస్తారు, బట్ ఆ 8% ఏం కలపాలి, కాపర్ సిల్వర్ ఎంత ప్రపోర్షన్ కలపాలి, ప్రతి ఐటెంకి అది మారుతూ ఉంటుందండి. అది మన చాయిస్, దానికి ఎక్కడా గవర్నమెంట్ ఇంతే ఇది కలపాలి అని ఫిక్సేషన్ ఎక్కడా లేదండి. ఇది ఒక టెక్నికల్ ఇష్యూ నేను ఈరోజు మీతో మాట్లాడుతున్నాను. సో మేమేం చేస్తామంటే ఎస్పెషల్లీ bangles అనేటప్పటికీ ఒక ప్రపోర్షన్, అదర్ ఐటమ్స్ నెక్లెస్ కానివ్వండి, ఇలా హారాలు కానివ్వండి, వాటికి ఒక రకమైన ప్రపోర్షన్. ఏ గేమ్ అయినా ఈ 8%లోనేనండి. 92 బంగారం అనేది ఫిక్స్, అది చేయకపోతే హాల్ మార్క్ పాస్ అవ్వదు. సో 100లో 92 మైనస్ చేసేస్తే ఇంకా మన చేతిలో ఉన్నది 8%. ఆ 8% సిల్వర్ ఎంత కలపాలి, కాపర్ ఎంత కలపాలి అనేది టెక్నికల్గా అనుభవం ఉండాలండి జ్యువెలర్కి చేసే, మెయిన్గా మ్యానుఫ్యాక్చరర్కి. ఎస్పెషల్లీ బ్యాంగిల్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఆ ప్రపోర్షన్ కరెక్ట్గా కలపకపోతే bangles 916 వస్తాయి, హాల్ మార్క్ అయిపోద్ది, బట్ యూజ్ చేసేటప్పుడు స్ట్రెంగ్త్ రాదు. ఎంత వెయిట్ పెట్టినా ఒక్కోసారి వంగిపోతున్నాయండి bangles అంటూ ఉంటారు. దానికి రీజన్ ఇదేనండి. సో మీకు జస్ట్ ఒక ఇన్ఫర్మేషన్ కోసం, మీకు ఒక చిన్న నాలెడ్జ్ గెయిన్ చేయాలన్న ఉద్దేశంతో నేను చెప్తున్నాను. సో ఈరోజు నేను చూపించబోతున్న 24 bangles ఎక్స్ట్రాడినరీగా వచ్చినాయండి. ఈచ్ బ్యాంగిల్ 12 గ్రామ్స్ బంగారం వాడాను, వెయిట్ పెట్టాను. miriyam cutting bangles అద్భుతమైన bangles అండి. బహుశా హ్యాండ్మేడ్ bangles లో దీన్ని మించిన బ్యాంగిల్ లేదంటంలో ఎటువంటి సందేహం లేదండి. కొన్ని వేల డిజైన్స్ ఉన్నాయి హ్యాండ్మేడ్ bangles డైలీ వేర్కి. బట్ పర్ఫెక్ట్గా ఒక ఏదైనా ఉంది అంటే బహుశా ఆ 4 జనరేషన్స్ 5 జనరేషన్స్ ముందు తయారైన హ్యాండ్మేడ్ మిరియం బ్యాంగిల్సేనండి, miriyam cutting bangles. అందులోనూ డబల్ మిరియం, ట్రిపుల్ మిరియం కూడా వెళ్తూ ఉంటారు. ట్రిపుల్ మిరియం అనేటప్పటికీ బాగా మైనర్ వర్క్ చేయాల్సి వస్తుందండి. చిన్నగా బాగా చిన్న చిన్న డీప్ కటింగ్స్తో 3 లైన్స్ మెయింటైన్ చేయాల్సి వస్తుంది, 3 పిరమిడ్స్ రావాల్సి వస్తుంది దాని మీద. సో దాని మీద బాగా డీప్ కటింగ్స్ అవుతాయి, దుమ్ము ధూళి కూడా కొంచెం పట్టుకునే అవకాశం ఉంటుంది. బట్ సింగిల్ మిరియం అండి, నేను రెగ్యులర్గా అంటే 99% miriyam bangles అంటే నేను సింగిల్ మిరియం కటింగే చేస్తుంటానండి. ఇదే చూపిస్తుంటాను. డబుల్ మిరియం, ట్రిపుల్ మిరియం అన్న మైండ్ సెట్తో వచ్చిన వాళ్ళు కూడా ఇది చూసిన తర్వాత ఇక్కడ ఆగిపోతూ ఉంటారు. అంత అద్భుతంగా ఉంటాయండి. మెయిన్గానండి టెక్నికల్గా డస్ట్ క్యాచింగ్ ఉండదండి. ఎందుకంటే కటింగ్ డీప్గా ఉంటుంది, బట్ బ్రాడ్ కటింగ్ అండి, అంత మైనర్ కటింగ్ కాదు. దాంతో మీకు అక్కడ ఏమి నిలబడే అవకాశం ఉండదండి, డస్ట్ లాంటిది నిలబడే అవకాశం ఉండదు. సో చక్కగా మీరు డైలీ వేర్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా కొంచెం సోప్ ఏదైనా పట్టింది అనిపిస్తే కొంచెం కుంకుడుకాయ రసం లేదా కొంచెం మీరా షాంపూ లాంటివి వేసేసి చేత్తోనే ఇలా అనేసుకోండి జాగ్రత్తగా, కాస్త నార్మల్ వాటర్ తోటి, ఫ్రెష్ వాటర్ తోటి మీకు బ్రహ్మాండంగా మళ్ళీ అదే కలర్ వచ్చేస్తాయి. మీరు ఎక్కడికి పాలిష్కి కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. చక్కగా డైలీ వేర్ చేసుకోవచ్చు, మీ పిల్లలకు కూడా ఇచ్చుకోవచ్చు. సో అదండి miriyam bangles గురించి ఎంత చెప్పినా కొంత మిగిలిపోతూనే ఉంటుంది. నేను 3 years నుంచి దాని గురించి తెలుసుకుంటూ ఉన్నాను, ఈ పాత ఐటమ్స్ గురించి, miriyam bangles, పలకసర్లు, చంద్రహారాలు, ఇవన్నీ. కాసుల పేర్లు అయితే నేను రెగ్యులర్గా చేస్తున్నాను, మీరు చూస్తున్నారు. సో ఇంకొక రింగ్ అన్నానండి, అది చూపిస్తాను. ఎక్స్ట్రాడినరీగా వచ్చిందండి. స్పెషల్ డిజైన్ అండి, అంటే కంప్లీట్గా ఓ డిజైనర్ పీస్. అంటే రెగ్యులర్ వేర్కి నేను పనికి వస్తుందని చెప్పలేనండి. ఏదైనా ఫంక్షన్ అప్పుడు, ఫంక్షన్ కూడా ఇలాంటి రింగ్స్ పెట్టుకోవాలి అంటే బహుశా పెద్ద ఫంక్షనే అయి ఉండాలి. బట్ ఇద్దరికీ పనికొచ్చే రింగ్ అండి, అటు ఆడవారికి కానీ మగవారికి కానీ ఇద్దరూ యూజ్ చేయొచ్చు. అంత బ్యూటిఫుల్గా వచ్చింది. జస్ట్ ఒక సీజెట్స్ ఒక 3 పీసెస్ మాత్రమే ఇచ్చాం. Extraordinary, complete full of design అండి. లతలు, డీప్ కటింగ్సు, క్యాట్లో డిజైన్ చేసామండి, చేత్తో చేసింది కాదు, కంప్యూటర్ డిజైన్లో డిజైన్ చేసి కాస్టింగ్ చేసాం. ఎక్స్ట్రాడినరీగా వచ్చింది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇలా అంటే అందరూ పెట్టుకుంటారని నేను అనుకోవట్లేదు. టేస్ట్ ఉండాలి, కొంచెం డిజైనర్గా పెట్టుకుందాం, కొంచెం స్పెషల్గా యూస్ చేద్దాం అన్న. ఇప్పుడు నేను అనుకోండి, ఈ రింగ్ నేను నన్ను పెట్టుకోమంటే నేను పెట్టుకోలేనండి. నా మైండ్ సెట్ దానికి సూట్ అవ్వదు. నాకు ఎప్పుడు ప్లెయిన్గా ఉండాలి అన్నీ. బట్ ఇలా నచ్చేవారు కొంతమంది ఉంటారు, కొంచెం డిజైనర్గా పెట్టుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. సో అలాంటి వారి కోసం స్పెషల్ రింగ్ అండి. ఎస్పెషల్లీ లేడీస్కి చాలా బాగుంటుంది అనుకుంటున్నాను, మీరు చూడండి. So that's all for the day friends. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయడం మర్చిపోకండి. Thank you.